ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారు మార్చి పద్నాలుగో తేదీ శుక్రవారం నాడు రాత్రి ఎనిమిది గంటలకు మీకు ఒక ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. ఆ ఫోన్ కాల్ మీలో ఆందోళనను కలిగిస్తుంది. అయితే ఇంతకీ ఆ ఫోన్ కాల్ ద్వారా మీరేం వినబోతున్నారు, మీకు ఎటువంటి న్యూస్ రాబోతుంది, మరి ఇదంతా కూడా ఎలా సాధ్యమవుతుంది అని తెలుసుకోవాలనుకుంటున్న వారు తప్పకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. అలాగే వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థం
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
అవుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారి గురించి ఎవ్వరికీ తెలియని కొన్ని నిజాలను ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. తులారాశికి అధిపతి శుక్రుడు కాబట్టి వీరు సంబంధాల పట్ల సానుకూలంగా ఉంటారు. ప్రేమ సామరస్యంతో ఉంటారు. తులారాశి వారు సంబంధాలను మెరుగుపరుచుకోవడంలో ముందుంటారు. అయితే వీరు కొన్నిసార్లు ఇతరులపైన ఎక్కువగా ఆధారపడే అవకాశం ఉంటుంది. కానీ ఈ యొక్క రాశివారు ఇతరులపై ఎక్కువగా ఆధారపడకుండా స్వంత వ్యక్తిత్వాన్ని కలిగి ఉండటానికి ప్రయత్నిస్తే మాత్రం మీకు అసలు తిరుగే ఉండదు. ఇకపోతే ఇతరులను అవసరానికి మించి ప్రసన్నం చేసుకునేందుకు గాను ప్రయత్నించే తులారాశి వ్యక్తులు ఈ యొక్క ధోరణిని మీరు మార్చుకుంటే మీకు అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. ఇకపోతే ఇతరులను మెప్పించాలనే కోరిక తులారాశి వారి నిజమైన వ్యక్తిత్వాన్ని కప్పివేస్తుంది. సంబంధాల పట్ల తులారాశి వారి ప్రేమ కొన్నిసార్లు డౌట్స్ వచ్చేలా మీ ప్రవర్తన ఉంటుంది. అయితే తులారాశి వారి గురించి ఇలాంటి నిజాలు ఎవ్వరికీ తెలియదు కాబట్టి మీరు ఏది చెప్పినా ఎదుటి వ్యక్తులు కొన్నిసార్లు గుడ్డిగా నమ్మి మోసపోతారు. అలాగే మానసిక శ్రేయస్సు కోసం ఈ యొక్క రాశి వ్యక్తులు ఇతరులపైన ఆధారపడే అవకాశం ఉంది. వారిని మెప్పించే క్రమంలో అన్యాయంగా ప్రవర్తించే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఈ తులారాశి వారు చాలా న్యాచురల్గా, చాలా సహజంగా అబద్ధాలు చెప్తారు. వారు కొన్ని పనుల నుంచి బయటపడేందుకు గాను ఎటువంటి భయం లేకుండా అబద్ధాలు మాట్లాడతారు. అలా చేయడానికి వారు ఉపయోగించే సృజనాత్మకత వారి ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో వారి మాటలను బట్టి వారు చెప్పేది అబద్ధమని చాలా మంది గ్రహించలేకపోతారు. ఎందుకంటే ఆ రేంజ్లో వీరు అతికినట్లే అబద్ధాలు చెబుతారు కాబట్టి ఎదుటి వ్యక్తులు అసలు గ్రహించేందుకు ఛాన్సే ఉండదు. వీరికి తమ మాటలను తారుమారు చేయటం చాలా తేలిక. అంతేకాదండి, మోసపూరిత గుణం ఎక్కువగా ఉంటుంది. వీ యొక్క రాశివారు అబద్ధం చెబుతున్నారు అని గుర్తుపట్టలేనంత వరకు కూడా అబద్ధాలు చెబుతూనే మోసం చేస్తూనే ఉంటారు. తులారాశివారు చెడు ఆలోచనలు, సున్నితత్వం, సృజనాత్మకత కలిగలిపి ఉంటారు. వీరు కోరుకున్నది సాధించడానికి ఎలాంటి దారులను ఎంచుకోవడానికైనా రెడీ అయిపోతుంటారు. అంటే అందరూ కాదండి, తులారాశిలో జన్మించిన అందరూ ఇలా ఉంటారని కాదు, కొంతమంది వ్యక్తులు మాత్రమే ఈ విధంగా ఉంటారు. ఇకపోతే ఈ యొక్క రాశివారి ప్రవర్తన విలువను ఇతరులు ఎలా తీసుకుంటారు అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుని వారికి ఏం చెప్పాలి అనేది ముందుగానే నిర్ణయించుకుంటారు. వీరి మైండ్ సెట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. తులారాశి వారు ఇతరులను చాలా ఈజీగా సందిగ్ధంలో పడేస్తారు. వీరి అబద్ధాలతో సాగనంత వరకు కూడా గుర్తుపెట్టుకోండి, వీరి యొక్క అబద్ధాలు సాగనంత వరకు కూడా చాలా వరకు కూడా ఎవరైతే గుర్తుపడతారో ఆ వ్యక్తులు సేఫ్ అనే చెప్పాలి. ఎవరైతే మోసపోతారో వారికి లైఫ్ లేదని చెప్పాలి. ఎందుకంటే ఆ రేంజ్లో వీరు మోసం చేస్తారు. ఇతరుల అభిప్రాయాలను తెలుసుకోవడానికి, వారు కోరుకున్నది పొందడం కోసం అబద్ధాలు చెబుతారు. అయితే వీరు తాము చెప్పిన అబద్ధాలను అస్సలు గుర్తు పెట్టుకోరు. వారు మాట్లాడిన మాటలను మర్చిపోతారు, గుర్తు తెచ్చుకోలేరు. ఈ యొక్క రాశి వారు చెప్పే అబద్ధాలు అంతగా ప్రమాదకరమైనవి కాదు, ఇతరులకు ఎక్కువగా నష్టం కలిగించవు. కానీ అబద్ధాలు చెప్పడం మాత్రం ఆపరు. ఇతరుల్ని బాధ పెట్టకూడదు. శాంతిని పెంపొందించడానికి, అర్థం చేసుకునే వ్యక్తుల్ని బాధించకుండా ఉండేందుకు అబద్ధాలు చెప్తుంటారు. కానీ నిజం బయటపడిన సమయంలో ఈ యొక్క రాశివారు చెప్పిన అబద్ధాలు ఎదురు దెబ్బ తగలవచ్చు. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా, తులారాశి వారు మార్చి పద్నాలుగో తేదీ శుక్రవారం నాడు రాత్రి ఎనిమిది గంటలకి ఒక ఫోన్ కాల్ వస్తుందని, ఆ కాల్ మీలో ఆందోళన కలిగిస్తుందని అనుకున్నాం కదా. అది ఏంటి అంటే మీ ఇంటిలోని వారికి ఎవరో ఒకరికి ప్రమాదం జరిగే సూచనలు కనబడుతున్నాయి. రోడ్డు ప్రమాదం జరగడంతో వారికి మీ ఇంట్లోని వారికి ప్రమాదం జరగడంతో వారు హాస్పిటల్ పాలవుతారు. దాంతో మీకు ఫోన్ కాల్ రావడంతో పరుగు పరుగున మీరు ఆసుపత్రికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మీరు మీ ఇంట్లోని వారిని చూసి చాలా దుఃఖ సాగరంలో మునిగిపోతారు. అయితే తులారాశి వారు గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైతే ఈ యొక్క రాశివారు ఉంటారో అందరికీ ఇది వర్తించదండి. మీ రాశిలో కొంతమంది వ్యక్తులకు మాత్రమే ఇది వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఎవరైతే తులారాశిలో జన్మించిన వ్యక్తులు రోడ్డు ప్రమాదంలో ప్రమాదం అనేది మీకు ఫోన్ కాల్ రావడం జరుగుతుందో అటువంటి వ్యక్తులు మాత్రమే మీరు పరుగు పరుగున హాస్పిటల్కి వెళ్లాల్సి వస్తుంది. ఆ సమయంలో మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేకపోతారు. చెప్పాలి అంటే చిన్న పిల్లల్లాగా ఎక్కి ఎక్కి ఏడ్చడంతో నిజంగా తులారాశి వారిని చూసిన వారు ఎవరైనా సరే ఇట్టే కరిగిపోతారు. కానీ మీరు స్ట్రాంగ్గా ఉంటే ఎవరైతే ఆసుపత్రిలో ఉంటారో వారు తిరిగి కోలుకుని మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. ఇకపోతే ఈ రాశి వారు తమ మాట నెగ్గాలి అని అనుకుంటారు. ఏం పని చేస్తున్నారో పెద్దగా ఆలోచించకుండా చేయడం ప్రారంభించేస్తారు. ఇతరుల్ని తరచూ తప్పుపడుతుంటారు. అలాగే వీరు దేన్నైనా సరే వెంటనే తిరస్కరించేస్తారు, వెంటనే నో చెప్పేస్తారనమాట. వీరికి సహనం ఉండదు. వారు తమ తప్పును ఈజీగా అంగీకరించరు. ఈ రాశి వారి అహం మధ్యలో వస్తుంది, నిగ్రహాన్ని కోల్పోతారు. అయితే వారు చాలా ధైర్యవంతులు. జీవితంలో ప్రతికూల పరిస్థితులకు వ్యతిరేకంగా పోరాడతారు. ఈ రాశి గల వారు ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షించాలనుకుంటారు. వీరిలో అహం చాలా ఉంటుంది. చాలాసార్లు అహం కారణంగా వారు తమ సన్నిహితులను, స్నేహితులను, కుటుంబ సభ్యులను దూరం చేసుకుంటారు. ఇక తులారాశి వారు తమను తాము చాలా ప్రతిభావంతులుగా తీర్చిదిద్దుకుంటారు. తమ ముందు ఎవరు నిలబడలేరని వారే అనుకుంటారు. ఎవరైనా వ్యక్తి వారి మాటను తగ్గించుకుంటే ఈ యొక్క రాశి వారిని కంట్రోల్ అస్సలు చేయలేం. వారు తమ సంబంధాన్ని కూడా పాడు చేస్తారని తమ అభిప్రాయాన్ని నిరూపించుకోవడానికి వారు చాలాసార్లు పోరాడతారు. వారి యొక్క మంచితనం ఉన్నప్పటికీ ఆ యొక్క రాశి అహం ఎవరైతే ఉంటారో ఆ రాశి వారి యొక్క అహం వారిని ముంచెత్తుతుంది. అహం విషయంలో ఈ రాశి వారు ముందంజలో ఉంటారు, ఫస్ట్ లైన్లో ఉంటారు తులారాశి వారు. ఈ వ్యవహారంలో వారు చాలాసార్లు తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. వారి మాటలు వినుకుంటే వెంటనే గొడవలు చేస్తారు. ఈ వ్యక్తులు చాలా సున్నితమైన వారు, కానీ తమను తాము సంపూర్ణంగా పరిపూర్ణంగా భావిస్తారు.
తమ గురించి తప్పుగా మాట్లాడితే అస్సలు ఓర్చుకోలేకపోతుంటారు, సహించలేరు. ఇకపోతే తులారాశి వ్యక్తులు మీలో ఉన్న లోపాలను ఎలా పరిష్కరించుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. తులారాశి వారు తమ వ్యక్తిత్వాన్ని అవసరాలకు అనుగుణంగా మార్చుకునే బదులు మీకు మీరుగా నిజమైన వ్యక్తిత్వాన్ని నిజాయితీగా కలిగి ఉండాలి. అలాగే సంబంధాల విషయంలో కంట్రోల్గా ఉంచుకోవాలి. గుర్తుపెట్టుకోండి, హద్దులు మీరొద్దు. మీ స్వతంత్రం ఏదైతే ఉంటుందో మీ స్వంత శ్రేయస్సు కోసం బాధ్యత తీసుకోండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. సాధారణంగా తులారాశి వారి వ్యక్తిత్వం మంచిదే అయినా కూడా మీలో కొంతమంది వ్యక్తులు మాత్రం అప్పటి పరిస్థితులను బట్టి చేంజ్ అయిపోతూ, అంటే ఫ్లిప్ పర్సనాలిటీ అనుకున్నాం కదా, ఆ విధంగా మారిపోతూ ఉంటారనమాట. ఇకపోతే తులారాశి వారు ప్రతి పని వాయిదా వేస్తారు. వాయిదా వేయడం అనేది ఒక పెద్ద చెడ్డ అలవాటండి. కానీ దాన్ని చెడుగా చూసే వారి సంఖ్య చాలా తక్కువ. వాయిదానే కదా వేశాం అనుకుంటారు, కానీ దాన్ని చెడు అలవాటుగా మాత్రం గుర్తించరు ఈ యొక్క రాశివారు. మీరు పనులు వాయిదా వేస్తున్నారంటే మీ యొక్క విజయాన్ని మీరు ఆలస్యం చేస్తున్నారని అర్థం చేసుకోండి. మీ విజయానికి ఇదే ప్రధాన అడ్డంకి. కాబట్టి ముందుగా వాయిదా వేసే పద్ధతిని మార్చుకోండి. మీరు అనుకున్న పనులను అనుకున్న సమయానికి ఇంకా ముందే చేయడానికి ట్రై చేయండి. అలాగే పని మొదలు పెట్టడానికి ముందే ఓడిపోతామనే భయం మనసులో కమ్మేస్తుంది. ఆ భయం వల్ల మీరు లైఫ్లో ఎలాంటి రిస్క్ తీసుకోలేరు. ఓటమి అనే భయం మీకు రాకుండా ఉండేలా చూసుకోండి. గత అనుభవాలను, అవగాహన లోపాన్ని గుర్తు తెచ్చుకోకుండా ముందుకు సాగండి. వాటికి భయపడితే విజయాన్ని అందుకోలేరు. కాబట్టి ఇలా చేయండి. విజయం సాధించాలంటే మీకంటూ ఒక గోల్, లక్ష్యం ఉండాలి. దారం తెగిన గాలిపటంలా ఎగురుతూ ఉంటే ఎటు వెళ్తారో మీకే తెలియదు. కాబట్టి ఒక లక్ష్యాన్ని ముందుగా నిర్దేశించుకోండి. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఏ దారిలో ప్రయాణించాలో, ఎంత కష్టపడాలో నిర్ణయించుకోండి. మీరు లక్ష్యం నిర్దేశించుకుంటే సరిపోదు, దాన్ని సాధించేందుకు గానీ మీ వంతు ప్రయత్నం మొదలు పెట్టాలి. ప్రయత్నం చేయకుండా విజయం సాధించలేం కాబట్టి ఆ విధంగా అస్సలు కుదరదు. ఆ ప్రయత్నంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆగకుండా కంటిన్యూగా ముందుకు సాగితేనే మీరు చివరి వరకు కూడా విజేతగా నిలుస్తారు. ప్రయత్నమే చేయకపోతే విజేత ఎలా అవుతారు చెప్పండి? కాబట్టి రిస్క్ తీసుకోవాలి. చాలా మంది తమ కంఫర్ట్ జోన్లో ఉండడానికి ఇష్టపడతారు. తమ చుట్టూ ఒక గీత గీసుకుంటారు. ఆ గీతను దాటి వెళ్లేందుకు ఇష్టపడరు. ఆ గీతను దాటితే ఎలాంటి కష్టాలు వస్తాయోనని భయపడుతూ ఉంటారు. విజేత కావాలంటే మీరు కంఫర్ట్ జోన్లో ఉండడానికి వీల్లేదు. మీరు గీసిన గీతను మీరే చెరుపుకుని బయటకు రావాలి. రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉండాలి. ఇకపోతే తులరాశి వారు గుర్తుపెట్టుకోండి, మీ బాడీ లాంగ్వేజ్ కూడా మీకు ఇచ్చే గౌరవాన్ని ఇస్తుంది. మీ బాడీ లాంగ్వేజ్ని బట్టే ఎదుటివారు మిమ్మల్ని అంచనా వేస్తారు, మీ వ్యక్తిత్వాన్ని గ్రహిస్తారు. కాబట్టి మీరు మాట్లాడే మాటలు, మీ యొక్క చేష్టలు పద్ధతిగా ఉండేలా చూసుకోండి. ఎదుటి వారితో మాట్లాడుతున్నప్పుడు వారి యొక్క కంటి వైపు కాకుండా ఇంకెక్కడ చూడకండి. మీ గొంతు కూడా మృదువుగా ఉండేటట్టు చూసుకోండి. నోట్లో నుంచి చెడు పదాలను రానివ్వకండి. ఇకపోతే తులరాశి వ్యక్తులు మీలో ఉన్న లోపాల్లో అతి ముఖ్యమైనది మీరు స్వతంత్రంగా ఉండేందుకు ప్రయత్నించాలి. ఎదుటి వ్యక్తులపై ఆధారపడకండి. మీకు మీరుగా బ్రతకండి. మీకున్న బద్ధకాన్ని విడిచిపెట్టి మీకు వచ్చిన పని చేసుకుంటూ జీవనాన్ని సాగించండి. ఇంట్లో వారి మీద, బయట వ్యక్తులపైన ఆధారపడి బ్రతికే బదులు మీకు ఇంటా బయట ఉండే వాల్యూ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ పైనే ఆధారపడి బతకండి. మీకే తెలుస్తుంది ఇంటా బయట మీకున్న వాల్యూ ఏంటి అనేది. కాబట్టి మీ సొంత కాళ్లపైన మీరు నిలబడండి. ఊరికే ఉండకుండా మీ స్థాయికి తగ్గ ఏదైనా ఉద్యోగం లేదంటే కాస్త డబ్బు ఉంటే ఏదైనా మీకు అవగాహన ఉన్న వ్యాపారం చేసి సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయండి. సో చూశారు కదా తులారాశి వారు మార్చి పద్నాలుగో తేదీ శుక్రవారం నాడు రాత్రి ఎనిమిది గంటలకు మీకు ఒక ఫోన్ కాల్ రావడంతో మీరు ఎందుకు ఆందోళన చెందుతారు, అదేవిధంగా ఆ న్యూస్తో మీరు ఎందుకు దుఃఖ సాగరంలో మునిగిపోతారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చడంతో మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.